చెప్పండి, ఏదైనా బాలయ్య డైలాగ్ చెప్పండి.
చెప్తాను. ఆ శివుడు అనుమతి లేనిదే యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా? అమాయకుల ప్రాణాలను తీస్తావా? ఏయ్! కాదని ఈ నేలను తాకితే జరిగేది తాండవం, అఖండ తాండవం. ఈ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మీకు కనపడేది ఒక మతం, మా దేశంలో ఎటు చూసినా కనపడేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం. దేశం జోలికి వచ్చే మీరు శిక్షిస్తారు, దైవం జోలికి వస్తే మేము ఖండిస్తాం. మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ the strike డైలాగ్స్.
బాగా చెప్పారు. ఉమ్. ఆ సినిమా సినిమా చూసిన ఫీల్ కనబడుతుంది మీరు చెప్తుంటే డైలాగులు.
thank you అండి, thank you. Okay,
so అంటే అఖండ సినిమాకి సంబంధించి అనేక డైలాగులు ఉన్నాయి. చాలా మందికి ఈ జనరేషన్ కొంతమందికి అర్థం కూడా కావు. ఈవెన్ ఆ విలన్ని చంపేటప్పుడు కూడా డైలాగులు కొన్ని ఉంటాయి.
ఉంటాయి, అవునండి.
ఉమ్. సో మీకు మీరు ఫ్యాన్ గా కాకుండా సినిమా చూసిన సినిమా ఏమనిపించింది అసలుకి? సినిమాలో ఒక ఫ్యాన్ గా ఇంకొన్ని పెట్టాల్సి ఉండే అని ఏమనిపించింది? లాగ్ అని ఎక్కడ అనిపించింది?
లాగా ఎన్ని అంటూ ఏం లేదండి, అంత బాగానండి.
ఉమ్. ఉమ్.
కానీ బా
సెకండ్ హాఫ్ లో ఉన్నటువంటి కొంత సీన్లన్నీ ఫస్ట్ హాఫ్ లో పెడితే బాగుండు అనిపించిందా?
అట్లా ఎట్లయితుంది?
ఉమ్. కాదా?
అట్లా కాదు కదండి, కథ రూపంలో పోవాలన్నమాట.
ఉమ్. ఉమ్.
అట్లా కథ రూపంలో వెళ్ళిందనమాట.
ఉమ్.
కానీ బాలకృష్ణలో నటన రాబట్టేది ఒక డైరెక్టర్ గారు.
ఉమ్.
ఇటువంటి ఈ కాలానికి సిచ్యువేషన్ బట్టి ఒక బోయపాటి గారు, ఆయన నటన రాబట్టింది బోయపాటి గారు.
ఉమ్. ఓకే.
ఇంకా తర్వాత ఎవరు వస్తారనేది మళ్ళీ అప్పుడు తర్వాత. కానీ ఆ రౌద్రం రౌద్రం సీన్ రావాలంటే, కోపంగా రావాలంటే ఎంత ఈ వయసులో కూడా ఆయన అంత రౌద్రం చేసినా అంటే నాకు కూడా అరే ఇంత వయసు రౌద్రం చేయాలనా, నేను కూడా ట్రై చేస్తా అన్నంత ఫీలింగ్ వచ్చింది నాకు, చేస్తానని, అట్లా చేయాలని ఆ డైలాగ్స్ నేర్చుకొని అంత ఫీలింగ్ రావాలి, నాలో రావాలా, నేను కష్టపడతా అనే ఇది నాకు వచ్చింది.
ఉమ్. ఉమ్. ఓకే, ఖచ్చితంగా చేయాలి అని. ఉమ్. ఉమ్. ఓకే. ఒక అఘోరా క్యారెక్టర్ అంటే నార్మల్గా అఘోరాలు అంటే సమాజానికి చెడు చేస్తారా మంచి చేస్తారా?
మంచి చేసేటోళ్ళు అఘోరాలంటే మంచి చేసేటోళ్ళే.
మంచి చేసేవాళ్ళే. ఉమ్.
ఎవరికైనా ఎవరైనా కానీ అన్యాయం చే
అంటే జనాలకు అఘోరా అనేవరికి ఆ, మనకి పశుపతి క్యారెక్టర్ ఉంటది కదా అరుంధతి సినిమాలో, ఆయన కూడా అఘోరా కదా?
అది దుష్ అది అఘోరనే, కానీ అది దుష్టుడు వాడు.
ఉమ్. ఓకే.
అంటే అఘోరాలో కూడా కొందరు ఉండొచ్చు, అటువంటి దుష్టుల్ని వాడిని అక్కడ తీసుకొచ్చి పెట్టినారనమాట.
ఉమ్.
అట్లా ఈ అఘోరాలు అనేటి ప్రతి ఒక్కరు చాలామంది అంత మంచి వాళ్ళు, దేశం కోసం వాళ్ళు ఎక్కడో హిమాలయాల్లో తపస్సు చేసి ఉండేటి వాళ్ళు వారు అన్నమాట.
ఉమ్.
మనము ఐసుగడ్డ అనేది ఒక రోజు సేపు నోట్లో పెట్టు చేతిలో పెట్టుకోలేము, కానీ వాళ్ళు ఐసుగడ్డలలోనే మళ్ళీ మంచులలో ఉంటారు.
ఉంటారు.
మరి ఎట్లుంటారు?
ఉమ్.
అది దైవం అన్నమాట, శివుని ఆజ్ఞ.
సగం బట్టలు వేసుకునే ఉంటారు.
మరి శివుని ఆజ్ఞతోనే వాళ్ళు అక్కడంతా ఉండేదన్నమాట.
ఉమ్.
మన వల్ల కాదండి అది, చాలా కష్టం.
ఉమ్.
కానీ బోయపాటి గారు చెప్పినారు, షూటింగ్ సమయంలో అంత చల్లదనంలో ఆయన, మేమైతే అన్ని షట్టర్లు వేసుకున్నాము, ఎట్టెట్నో ఉన్నాము మేము, ఆయన ఏమే కానీ వేసుకోకుండా చల్లదనంలోనే ఆయన తిరిగినాడు. ఆ నీళ్ళల్లో, ఇంత లోతు నీళ్ళల్లో ఆయన మునిగి డైలాగ్ చెప్పాలా, చాలా కష్టపడినాడు బాలకృష్ణ గారు అని చెప్పినారు.
ఓకే, అలాంటి గెటప్ వేసినప్పుడు నార్మల్గా అన్ని పాటిస్తారు. నార్మల్గా బాలకృష్ణ గారికి ఆయన వాళ్ళ తండ్రి గారికి ఆయనకి వాళ్ళ అన్నకి అందరికి అలవాటు అలాంటి పౌరాణిక రకరకాల పాత్రలు. అవి ఏమంటారు, అవి కొంచెం కష్టమైన పాత్రలే అవన్నీ కూడా. అఖండలో ఈ అఘోరా పాత్ర కూడా కష్టమైంది. అంటే పాత్ర వేసినప్పుడు నిష్టగా ఉండడము, కొన్ని రక్షణలు తీసుకోవడం ఇవన్నీ కూడా ఉంటాయి.
ఇష్టంగా
సో ఆయన సినిమా వరకు ఆయన, మీరు బయట వేసుకున్నారు కదా, ఇలాంటి గెటప్ వేసుకున్నప్పుడు కొన్ని జరుగుతూ ఉంటాయి. మీకు ఎక్స్పీరియన్స్ అయ్యిండు అయ్యిండొచ్చు గతంలో కూడా. నార్మల్గా ఇలాంటి అయినా పో ఏమైనా గెటప్ వేసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలా, కొన్ని అట్రాక్ట్ అవుతాయి అని అంటారు. మీకు మీరు గెటప్ ఇది రెండోసారా మూడోసారా వేసుకోవడం?
ఇప్పుడు నేను ఫో ఫిఫ్త్ టైం వేసుకున్నాను నేను.
ఇలా గెటప్ వేసుకుంటే కొన్ని ఎఫెక్ట్ అయితే అంటారు, మీకు ఏమైనా అయిందా?
మనకంటే మనం అంటే వేసుకోవడం మనం విడిచిపెట్టడమే, మళ్ళీ తర్వాత వెంటనే తీసేస్తాం, అయిపోయి.
తీసేస్తారు,
అదే విధంగానే మనం ఎక్కడన్నా అక్కడ పోవడము ఏదంటే మనం చేయడం కదా. ఒకటి ఏదైనా ఫంక్షన్ డైలాగులు వచ్చాయమన్నా కొత్తగా రిలీజ్ అయినాయి డైలాగ్స్, ఆ డైలాగ్స్ కోసం నేను వేసుకున్నా, మళ్ళీ తీసేస్తాను అంతే, ఎక్కడ పోను.
తీసేస్తారు. బయట తిరిగినప్పుడు కొన్ని అట్రాక్ట్ అయితే అంటారు కదా.
ఇక్కడ ఇప్పుడు అంతా మొత్తం అంతా ఇప్పుడు వస్తా అంటే దావాలో కారులో ఉండే అతను ఒకరు, స్కూటర్లో పోయేటోళ్ళు ఏ జై బాలయ్య అఖండ టూ పోదనర్రా అని అనడం అట్లా.
జై బాలయ్య సో కొంతమంది గెటప్లు వేసుకున్నప్పుడు, అంటే మీరు ప్యాషన్తో వేసుకున్నారు ఇష్టంతో, గెటప్ వేసుకున్నప్పుడు కొంతమందికి సిగ్గు కూడా అనిపిస్తుంది పది మందిలో తిరగాలంటే. మీకే అలాంటిది ఎప్పుడైనా అనిపిస్తుందా?
నాకు ఎటువంటి సిగ్గు లేదండి. నాకు డైలాగులు ఎవరి ముందరైనా ఎంతమంది ముందరైనా కూడా చెప్పే కెపాసిటీ నాకు ఉంది. తప్పో ఒప్పో అనేది కాదు, డైలాగులు ఎంతవరకు నేను చెప్తానన్నమాట. పెళ్ళిళ్ళలో ఈవెంట్లలో మా వాళ్ళు పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఈవెంట్ వస్తాయి కదా, అక్కడ కూడా నన్ను పోతే ఇంకా ఓ బైక్ పోంగా పోయి డైలాగ్ చెప్పు పోంగా ఏముండవు ఇంతసేపు అని అంటారు నన్ను. ఇంకా నేను పోయి డైలాగులు డ్యాన్స్ అన్నీ వేసుకొని అలరిస్తాంట అందరినీ అట్లా.
ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు పోతున్నారు ఊరికే? మీ ప్రొద్దుటూరికి ఎప్పుడు పోతున్నారు?
రేపు నైట్ వెళ్తున్నానండి.
వెళ్ళిపోతారు.
రేపు నైట్ వెళ్తున్నాను.
యాక్చువల్గా నేను ఇంటర్వ్యూ పోస్ట్ పోన్ చేద్దాం మండేకి అనుకున్నా, బయటికి వెళ్ళిండే.
ఓకే,
సర్లే మళ్ళీ నాకంటే ఇలా ఎవరైనా చేయాలి, ఎవరికైనా మనం కూడా మనకు దోచింది ఎవరికైనా హెల్ప్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఉంటాను అనమాట.
Thank you అండి.
సరే లేట్ అయినా నాకు ఇంకో షూట్ కూడా ఉంది, లేట్ అయినా కూడా చేయాలా, ఒకసారి ఖాళీగా ఉంటాం కానీ ఈరోజు వర్క్ ఉండే.
ఓకే
కాకపోతే మీలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలా మా హిట్ నుంచి అని చెప్పి.
ఓకే, thank you అండి.
ఎందుకంటే మీరు ఈ ఏజ్లో ఇంత ప్యాషనేట్గా వేసుకున్నారు గెటప్ అంటే ఏదో ఉంటుంది కదా. సో మీరు రాయలసీమ నుంచి ఉన్నారు, రాయలసీమ నుంచి చాలా ఫ్యాన్స్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కూడా బాలయ్యకి ఫ్యాన్.
అనంతపురం.
అనంతపురం మీ కడపనే కదా జగన్మోహన్ రెడ్డి?
అనంతపురం ఆయన
వైసీపీ జగన్, రాజశేఖర రెడ్డి కొడుకు.
జీ ఆయన నా మీరు అనేది కాదు, ఆయన కాదు, ఆయన ఉండేది పులివెందుల.
ఓకే, మీరే జగన్ అనుకున్నారు?
జగన్ అంటే మాకు ఫ్యాన్ ఉన్నాడు ఆయన, చాలా ఎవరికైనా హెల్ప్ చేసేదానికి అందుకు చేస్తుంటాడు అనంతపురం జగన్ అని.
ఓకే, ఓకే, అనంతపురం జగన్ ఇన్నాం పేరు, అనంతపురం జగన్, అనంతపురం భాను
అది ఆయన అట్లా అన్నమాట. ఆయన కూడా అడిగినాను అవకాశాలు ఇప్పమని, చేస్తాం చేస్తాంలే అంటున్నారు అంతే.
ఓకే. సో జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, ఆయన కూడా బాలయ్య ఫ్యానే గతంలో.
సమరసింహారెడ్డి
అది ఆ పేపర్ కటింగ్ బాగా వైరల్ అయింది. అప్పుడు బాగా ఆయన కూడా బాగా యాక్టివ్గా ఉంటున్నా, మీకు ఐడియా ఉండొచ్చు కదా, మీరంతా ఫ్యాన్సే కాబట్టి. బా జగన్మోహన్ రెడ్డి ఏమైనా యాక్టివిటీస్ చేస్తున్నాను అప్పుడు?
నాకంత ఐడియా లేదండి అప్పుడు.
మీది మీది కూడా కడపనే కదా.
నాకు మళ్ళీ తెలిసింది అంతవరకే తప్ప ఇట్లా సమరసింహారెడ్డికి
సినిమా రిలీజ్ అప్పుడు హంగామా చేయడం ఇవన్నీ
అవన్నీ నాకు అయితే గుర్తులేదు. నాకు మాత్రం అంత ఆలోచన చేయలేదు నేను. అప్పుడు నేను కూడా సినిమాలకు పోతానే అంతవరకే తప్ప గెటపులు వేయాలా అనేది నాకు అంత లేదు.
ఫ్యాన్స్ అసోసియేషన్ ఎక్కువగా మీ ప్రాంతం వాళ్ళు ఏ హీరోని అభిమానిస్తారు?
ఉన్నారండి చాలా మంది, ఎవరి హీరోల వాళ్ళని అభిమానిస్తుంటారు.
ఎక్కువగా అంటే
ఉన్నారు కదా చాలా మంది హీరోలు, వాళ్ళు అభిమానిస్తుంటారు ఎవరి వాళ్ళను. మేము Balakrishna fans, Nandamuri N T R, senior N T R, ఆయన తరపునే ఫస్ట్ సీనియర్ ఎన్టీఆర్నే నేను.
okay, Nandamuri fans అంతా
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు, ఆయన కుమారుడు, తర్వాత నందమూరి వంశం.
ఓకే,
ఎవరైనా కూడా మేము వాళ్ళని ఫాలో అవుతుంటాం.
మొత్తానికి ఇక సినిమాలే చేయాలా మీరు అని చెప్పేసి సినిమాలోకి వెళ్ళాలి ఇంకా.
మేము సినిమా
చాలా మంది సినిమాల అవకాశాలు ఈ జనరేషన్ లో సినిమాల అవకాశం ఏంది, మనమే మన టాలెంట్ మనం కెమెరా మీద చూపిద్దాము, యూట్యూబ్ లో వీడియోలు, short films, web series release చేద్దాము అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ట్రై చేస్తున్నారు కదా.
చాలా మంది ట్రై చేస్తున్నారు. నేను కూడా సినిమాలలోకి రావాలనే ప్రయత్నం చేస్తున్నాను అనమాట. దాదాపు తొంభై మూడు నుంచి ప్రయత్నం చేస్తున్నాను. అది ఒక్క మొగాడి సినిమాలో ఒక రొంచేపు క్యారెక్టర్ వచ్చింది, రోలు. తర్వాత మిస్టరీ ఆఫ్ సారికా అని సినిమా డైరెక్టర్ రాము గారని మా ప్రొద్దుటూరు రతనైనా, ఆ దాంతో సినిమాలో మాత్రం బాగుంది క్యారెక్టర్, లెంత్ క్యారెక్టర్ బాగా, మిస్టరీ ఆఫ్ సారిక బాగుందండి.
Mister Sarika,
mystery of Sarika చాలా బాగుంది.
Okay, mystery of Sarika. మీకు ఎంత అవుతుంది ఖర్చు గెటప్ వేసుకోవాలంటే?
ఖర్చు గురించి ఆలోచన చేయమండి, అభిమానం అంతవరకే, ఇంత అవుతుందా ఇంత అవుతుందా అనేది ఏం లేదు.
అంతే. కానీ నాకు చాలా మంది ఫ్యాన్స్ చూస్తే ఏమనిపిస్తుంది అంటే ప్రతి ఒక్కరు ఏదో ఒక హీరోని అభిమానిస్తారు, ప్రతి ఒక్కరు ఏదో ఒక పొలిటీషియన్ అభిమానిస్తారు. కానీ అభిమానం అభిమానించి వాళ్ళ పనాలు చేసుకుంటారు, సందర్భం వచ్చినప్పుడు ఓటేయడమో సినిమా చూడడమో చేస్తుంటారు. కానీ కొంతమంది ఇవన్నీ పక్కకు పెట్టేసి అభిమానం ముసుగులో పవన్ కళ్యాణ్ ఎక్కడికి వస్తే అక్కడికి వెళ్ళిపోతారు, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వస్తే అక్కడికి వెళ్ళిపోతారు, లేకపోతే మీలాగా సినిమాకి సంబంధించిన గెటప్లు వేసుకుంటుంటారు, సినిమాలకు రిలీజ్ కాగానే వెళ్ళిపోతుంటారు, తొక్కిసలాటలో ప్రాణాలు పోగొట్టుకుంటారు. అంటే అభిమానం అనే ఒక మత్తులో ఏం ఆలోచించరు, మన లైఫ్, మన ఫ్యామిలీ, తల్లిదండ్రులు అని. ఏం చెప్తారు దీని మీద మీరు?
నేను ఎలక్షన్ల మూమెంట్లో చెప్తాను, తర్వాత దైవము గురించి చెప్తాను, తర్వాత ఇట్లా ఏదైనా సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా చెప్తాను అన్నమాట మెసేజ్ ప్రజలకు. ఎప్పుడైనా కానీ ఇట్లా ఏదైనా కానీ గుంపులు గుంపులుగా ఉండొద్దు, పెద్ద గేట్లు వేసింటారు, ఆ గేట్ల కాడ మీరు దూరం దూరం ఉండండి, దగ్గర ఉండకండి. దగ్గర ఉంటే కనుక తోపులాట అయ్యి కొందరు ప్రాణాలు పోవడం అనేది జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి నేను మెసేజ్ ఇస్తాంటానండి, అది మాత్రం గ్యారెంటీ షూర్.
ఓకే, సో మీకు కూడా ఏమైనా అనిపిస్తుందా, అరే ఈ అభిమానం దాంట్లో ఆ, బాగా అభిమానిస్తాను, దీంతో నాకు మంచి అవుతుందా చెడు అవుతుందా, అసలు ఏమైనా వర్కౌట్ అవుతుందా అని?
ఒకసారి అట్లనే జరిగింది అనమాట. అపూర్వ సహోదరులకు నేను టికెట్ల కోసం అని పోయినా అనమాట.
ఉమ్,
అది దుంకినాను, తర్వాత రక్తం అంతా వచ్చింది చేతులకు, అందుకు అది తెలియలే. టికెట్లు తీసుకొని సినిమా చూసి బయటకు వస్తే మంటలేస్తుంది కాళ్ళకు చేతులకు.
ఉమ్,
ఏంది అని చూసుకుంటే మొత్తం అంతా రక్తం కారుతుంది.
ఓకే.
అట్లా అనమాట. తర్వాత సినిమాలు ఎప్పుడైనా కానీ పోవాలనుకుంటే రెండో సినిమా పోయి ఆయన బుకింగ్లోనే పండుకొని మళ్ళీ సినిమాకి పోతానే, అట్లా పిచ్చి అనమాట.
సినిమా పిచ్చి
చాలా ఉన్నాయి.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.